బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల పింఛన్ల పంపిణీ ఇప్పటికే మొదలైంది. కూటమి అధికారంలోకి రాగానే పింఛన్ల పెంపుపైనే దృష్టి పెట్టారు. అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచి పింఛన్ పెంచుతామని చంద్రబాబు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే మొదటి నెల నుంచే అమలుకు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పింఛన్ పంపిణీ జరగనుంది. ఒక్క రోజులోనే పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆశించింది. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు పంపిణీ చేయనున్నారు. ఇక ఇది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనం విజువల్స్ కనుక చూస్తే బిగ్ టీవీ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. మంగళగిరి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు నారా లోకేష్. అందుకే బహుశా చంద్రబాబు నాయుడు కూడా ఈ లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక నుంచే ఈయన అఫీషియల్గా ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసే పరిస్థితి కనిపిస్తోంది. సో అక్కడే నేరుగా పెనుమాక నుంచే చంద్రబాబు నాయుడు తన చేతుల మీదుగా ఆ లోకల్గా ఉండేటటువంటి లబ్ధిదారులందరికీ కూడా పింఛను పంపిణీ చేయబోతున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం. నారా లోకేష్ తన నియోజకవర్గంలో తన అందరితో మమేకమవుతున్నారు, మాట్లాడుతున్నారు. కార్యకర్తలు కావచ్చు, స్థానికులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, అందరిని కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక విజువల్స్లో మనం పైన చూస్తున్నాం ఒక విండోలోన అక్కడ అందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాబోతున్నటువంటి సభా వేదికకు సంబంధించినటువంటి విజువల్స్. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంతో ఆసక్తితో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కిందన మనం చూస్తున్నాం ఎక్కడైతే సభాస్థలికి వెళ్ళేటటువంటి రహదారి మార్గంలో ఉండేటటువంటి ఒక పేదవారి ఇంటికి, ఒక సామాన్యుడి ఇంటికి చంద్రబాబు నాయుడు వెళ్ళారు. ఆయనతో మాట్లాడారు, వాళ్ళ కుటుంబంతో కలిసి అక్కడ చేస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం చంద్రబాబు నాయుడు సమక్షంలోనే ఆ లబ్ధిదారులకి నేరుగా పింఛను పంపిణీ చేస్తున్నటువంటి విజువల్స్ని మనం క్లియర్గా చూస్తున్నాం. అక్కడ ఈ నెల నుంచి 4,000 రూపాయలకి, 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి పింఛను పెంచింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. స్వయంగా నారా చంద్రబాబు నాయుడు తన స్వహస్తాలతో మూడు నెలలకు సంబంధించినటువంటి ఏరియర్స్తో కలిపి 7,000 రూపాయలని ఆ లబ్ధిదారులకు అందిస్తున్నటువంటి విజువల్ని మనం చాలా క్లియర్గా చూస్తున్నాం. ఈ సంఘటన జరుగుతోంది మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక గ్రామంలో. అక్కడ నేరుగా లబ్ధిదారుడు ఇంటికి వెళ్ళాడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో. మనం విజువల్స్లో క్లియర్గా చూస్తున్నాం. ఆ కుటుంబంతో ముచ్చటిస్తున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు అడిగి తెలుసుకుంటున్నారు. సో అక్కడ నారా చంద్రబాబు ఇప్పుడే మనం విజువల్స్లో చూసాం. అక్కడ ఉండేటటువంటి సచివాలయ సిబ్బంది నేరుగా లబ్ధిదారులకి పింఛన్ని అందించారు. ఆ పింఛన్ సొమ్ముని నేరుగా చంద్రబాబు నాయుడు వాళ్ళకి అందించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూస్తున్నాం మనం చిన్న పాకలాగా ఉంది, చిన్న గుడిసె. ఆ గుడిసెలో జీవిస్తున్నటువంటి సామాన్యుల దగ్గరికి ఆయన వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాకలో లబ్ధిదారుల ఇంటికే నేరుగా వెళ్ళారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు. బహుశా అక్కడ కనిపిస్తున్నటువంటి విజువల్స్ని బట్టి మనం చూస్తున్నట్లయితే బహుశా ఇంటికి సంబంధించినటువంటి ఏదైనా హామీ ఇచ్చినట్టుగా అది కూడా తెలుస్తుంది. వారి యొక్క అభిప్రాయాలు కూడా అడిగి తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఇంతకుముందే మనం మాట్లాడుకున్నట్టుగా పింఛన్ పంపిణీతో పాటు ఒక లేఖను రాశారు చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, లబ్ధిదారులందరికీ కూడా. బహుశా అందులో నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం, కూటమి ప్రభుత్వం సర్కార్ ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని చెప్పినట్టుగానే ఏప్రిల్ మాసం నుంచే కలిపి ఇస్తున్నాము, మొదటి నెల నుంచే పెంచిన అమౌంట్ను కూడా కలిపి 7,000 రూపాయలు ఇస్తామంటూ కూడా చాలా బలంగా చెప్పింది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు. సో చెప్పిన దానికి అనుగుణంగానే ఆయన ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. మనం చూస్తున్నాం లబ్ధిదారుల ఇంట్లో నేరుగా లబ్ధిదారులతో మాట్లాడుతున్నారు, వారి యొక్క కష్ట సుఖాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పక్కనే స్థానికంగా ఉన్నటువంటి బహుశా వార్డు సచివాలయ సిబ్బంది అనుకుంటా, వాళ్ళతో పాటు సంబంధిత అధికారులందరూ కూడా అక్కడ ఉన్నారు. ఎక్కడైతే వాళ్ళు ఒక చిన్న గుడిసెలో నివసిస్తున్నారో వాళ్ళ యొక్క కష్ట సుఖాలు నేరుగా అడుగుతున్నటువంటి తెలుస్తుంది కనిపిస్తుంది.
ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ యొక్క
సమాజానికి అంటే ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు. అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాం.
ఇల్లు సావంతి కూడా లేదయ్యా స్వామి.
అంటే ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా.
గైడ్.
కాదు, నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది, మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక 5 ఏళ్ళలో 10 ఏళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితంలో స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసేయగలరు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి, మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి 5,000 ఖర్చు పెడతామన్నారు. కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఇల్లు కట్టారు, మీరు ఇక్కడే ఉన్నారు.
వాళ్ళు చిన్నప్పుడు మీ మాదిరిగానే ఉండారు, కొంచెం ముందు ఉన్నారు.
అది
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడ ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణం? ఏంటి? మీ ఆలోచన విధానం కదా.
అది ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చూసుకొని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు ఇటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మోరు, యాదవులు, సాకలోళ్ళు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు.
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేని ఎవరు?
అవును, బాగున్నారు.
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకుని
కాదమ్మా, మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావద్దాం. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రో తాతో ఒక ఎకరా 2